చీరలు కావాలి, చీరలు పెడతా, దగ్గర పెడతా లంజ.
ఇంకా ఆడబిడ్డ నేను
అవునే, ఆరు విధంగా మంగళవారం పెడతాను, రాకపోతే లంజే.
నాకు వాడి లేక.
ఓ లంజ పోడా, ఈ ముసల్లాన్ని తీసుకొని ఎక్కడికి వచ్చినావు? నీ అమ్మ కడుపు కారా, నీకేమో దొరకలేక ముసల్లాన్ని చూసుకుంటావు బాడకావు.
ఓ గాయతారా,
నేను కాదనా నువ్వు కాదనా లోకం చెప్పాను.
వాడు నా కొడుకు అని నీకు అల్లుడు
కొడుకా ఆయన పేరు నో నీ అరుటం మంచిదంది, చీపురు కట్టు ఇరుగు.
సూర్యకాంతరాజు. అమ్మా చాలు చక్కదనం, చక్కదనం నువ్వు చెప్తారు దాంతో సంసారం.
ఎల్లే ఒక్కనన్నా చెప్పరు కాదు.
మా కొత్త వదిన శిబిరగలతోటి కొట్టింది, సకల ఇడిచిన బట్టలతోటి కొట్టింది. నయ్యో
అవ్వ మంచిగున్నాదా?
మా ఈ పుష
ఒక్కనా అత్త అయిపోయి ఉండే.
కొడుక ఇక రా బాచిన పోదాం రా, కరోనా కన్నా వస్తుంది.
ఏడిపోదాం
మన ఊరు కోటపురి పట్నం.
అవ్వా? కోడపూరి పడ్డం పోదాం అన్నమేమో. ఓ అమ్మాయి.
లైట్ వస్తుంది, లైట్ వస్తుంది, లైట్ వస్తుంది.
కానీ అవ్వా కోడపూరి పట్నం పోదాం అన్నావు కానీ
ఎవరు
ఆడవద్దు పోయా, ఆడలకమైతే పో.
ఎవరు? ఏం పేరు?
మహేందర్ మహేందర్ ఉడతా మహేందరు.
అర్థమైన.
ఆడిపోయా.
I love you Mahender గారు.
అలలలలలమ్మాయ్. కొత్త మాలకాడ మందలు వచ్చినావు, నీ వదిన మందలు వచ్చినావు కానీ పాత మాలకాడ పోయి అవ్వయ్య లేని పిల్లలు ఎంతగానో పెడతాలో అన్నావో. నేను బామ్మర్దిని చూడాలే నావా.
12 కదా.
వెళ్ళిపోదామే
వద్దురా నా కొడక, నా కొడక, కొడక నాని ఆడికి పోతే అవ్వయ్య గండన పుట్టి, అబ్బో అవ్వ గంటన పట్టిన అమ్మ, అవ్వ గంటన పుట్టిన పోరున్నది, అయ్య గంటన పుట్టిన పోరున్నది.
ఇట్రా మమ్మీ
ఆడికి పోతే కొడుక అవ్వయ్య గంటన పుట్టిన పోరి మేనత్త గండన పుట్టవచ్చు, మేనత్త గండన పుట్టిన పోరి మేన బావ గండన పుట్టవచ్చు. నువ్వు ధర్మకు చూస్తేరా నా కొడుక, నీ పారం పోతాది నా కొడుకు.
పోతుందిరా నా కొడుకు. మనిషి ముఖం చూస్తే మనిషి ప్రాణం ఎందుకు పోద్ది అవ్వా? కొత్త మాల కాడి పోయి అన్న మందులు ఇచ్చినావు, నీ కొత్త వదిన మందులు ఇచ్చినావు కానీ అవన్నీ రాసుకొని మా బామ్మరిది రామనాయుడు భీమనాయుడు నా చెల్లె పాపదేవి ఎంత ఏడుతుందో వాళ్ళ వేడి పోదామే అన్నావా.
నేను కూడా రానురా.
రావే నా ఎవ రామ రామమ్మ వెళ్ళిపోదాము రామ రామ.
నేను లంజ కొడుకు ఏం పోతుడు?
రావేనాయ రావేనాయ రామ రామ, మనం వెళ్ళిపోదాము రామ రామ. అవను గుంజుకొని, అవను గుంజుకొని,
అవను కొట్టుకొని రామ రామ కొడుకు పోతాను రామ రామ.
అవను.
అవను కొట్టుకొని పోతాను నేను బరిని అనుకుంటా లంజ
నేను
మరి అత్తలేదా మరి?
నేను గుంజుకొని పోతాను అంటే వెనుక వాడు తాళం వచ్చేటోడు వచ్చాడు. అవను కొట్టుకొని లోపల ఎవరి మీద చెప్పింది.
రవేనాయ రామ రామ, మనం వెళ్ళిపోదాము రామ రామ.
అదరా నాకు.
రవేనాయ రామ రామ, మనం వెళ్ళిపోదాము రామ రామ.
సకల కొట్టుడే, కొత్తమైన కొట్టుడే, కొడుకు కొట్టుడేనా?
రాన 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 రాన.
మహేందరు.
ఓ, ఇదో. రాన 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 రాన, పాదమాలములు ఏరుకున్నారమ్మా. అమ్మా.
12 కాదక్క.
రామనాయుడు భీమనాయుడు అగో చెల్లె స్వరూపరాన్ని మందిర ముచ్చట పెట్టుకున్నారు. వదిన పాపవ్వ నన్ను సంగమ్మ మారు ముందు వచ్చినారు రామ రఘురామ. మారు ముందు కట్టిన కలిగిన బుచ్చగల్లో కొట్లాడతాను ఎవరు
3 అవుతలేదా? ఎంత తెల్లారినాక కూర్చోాలి
అప్పుడు ఆ సరూపరాని అన్నది,
చింటూ ఎటు
అయితే.
వచ్చాను.
అన్నా రామనాయుడా, అన్నా భీమనాయుడా, మరి ఇటు ముందరకు వచ్చాము బాబా తల్లి.
ఏదమ్మా లొల్లి?
4 గంటల లేచి చల్లరా గప్పుడు 3 అవుతుంది.
ఏదో ఆయన
మరి లేకపోతే బంద్ చేయమా? మరి బంద్ చేయమా?
అట్లా కాదు, మా అన్న గుళ్ళకి పోయిండు, పోయి రమ్మంటాను, లేట్ అవుతుందని.
ఫోన్ చేస్తా వస్తాడు.
ఫోన్ చేస్తారా?
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆయన పోవద్దు కదా ఇక.
మరి ఎవరు పోవాలి?
పోవద్దా?
ఇంకా అబ్బాయి పోతాడు అంటే
మన గుళ్ళకేనా
మా మామయ్య ఆయననే తోలుతాను.
ఆయనే దొరుకుతాడు.
అదే మరి.
అమ్మా? రామనాయుడు భీమనాయుడు సరఫరాని ఏం మాట్లాడుతుంది అన్న రామనాయుడా భీమనాయుడా, ఏ ఊరు పుచ్చగాళ్ళు? మన ఇంటి ముందర పుచ్చగాళ్ళు నేను పోతా నేను పోతా అద్దాను వాళ్ళు అంటారు, చూద్దామని వాళ్ళు అంటారు. పుచ్చగాళ్ళు ఎవరు అన్నయ్యా
కొడుకా,
మంచిగా రావా
అంటే
వాళ్ళు బుచ్చగల్లా అంటారు వాళ్ళు.
మా ఆయన ఒక్కన
ఇంకా ఇంట్లో పోతే వాళ్ళు ఎన్ని మాటలు అంటారు, వాళ్ళు చెప్పి అనుకుంటున్నారు. కొడుకా, మన ఇంటికి పోదాం అనవరకు ఏమున్నది, మాల ముందుకు వచ్చింది.
ఆ రామనాయుడు చెల్లె వాళ్ళు మన పుచ్చగాళ్ళు కాదు, అచ్చగాళ్ళు కాదు, గా పాపది గా గద్ద పొంత లెక్క గంగేట్లు అని ఉండే మన అయ్యకు పాపింది. ఆ మన మాట అవగాహన పుట్టే పోయి అయ్యకన్నా పుట్టే అంటే దాని మాట పట్టుకొని మన మేనత్త డాలి, ఆ డాలి మాట పట్టుకొని మన అయ్య మన వాసిపోయిండు, నీవికి దాటిపోయింది చెల్లె, మన మేనత్త అవుతుంది, ఆ పొలగాడు మనకు మేనవా సూర్యకాంతరాజు అన్నాడు.
మేనత్తను గట్ట అంటారు.
అమ్మాయి అయితే
ఆగులయ్య కొడుక.
అన్నా మన
లైన్ కొడుకు ఆగురా,
మేనత్తను గంత గంత మాట వచ్చినావా చెప్పు. వాడు ఏమంటాడు, గంత బొంతలు వచ్చింది మన ఇంటికి, మన అయ్యకును మన వాపింది అది డాలి అంటాడు రా.
నువ్వు కాదమ్మా,
నేను వస్తాను.
నేను అత్తాను నేను
ఒక్కనా నువ్వు అత్తే ఇవి మాట్లాడుతున్నా సచిన అత్తే.
నువ్వు లంజ కొడుకు
అక్కడ నాకు
అంటే నువ్వు లంజమేనా?
అయ్యో
కానీ అమ్మా ఇవా నువ్వు ఎన్ని అన్నామా ఏం కాదు, కానీ ఇంకా కళ కూర్చున్నాయి వాడే.
నీ పెద్ద బామ్మరిది రామనాయుడు,
ఆ మధ్యలో కూర్చున్నాడు.
నీ చిన్న బామ్మరిది భీమనాయుడు.
ఈ అన్నం తినిపించేది,
నీ పెద్ద బామ్మరిది భార్య నీకు చెల్లె కావాలి, నాకు బిడ్డ కావాలి, పాప దేవి.
ఆ అన్నం తినే పల్లా
అప్పుడు కొడుకో, నీ భాష కొడుకో, నీ భాష కొడుకో, నీ భాష దానిమ్మ కొడుకు, భాష కొడుకో, దానిమ్మ కొడుకు కొడుకు రాజు కొడుకు.
కొడుకు
అవునా రావచ్చు, అవునా?
దాని కన్నవా
దాని కుమదాని మాకు కొడుకు
కొడుకు నీకు సత్తరు
నేనెగిరి సత్తరు.
నేను నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే,
సత్తబట్టి అమ్మ కాంతారా
ఎప్పుడు కదా
నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
ఇక ఓకే.
అయ్య పోతే బతకలేదు, అయ్య మేము నువ్వు పోతే బతకవా? అలా పోరి ముఖం పడుతున్నప్పుడే చూడవమ్మా మేనబావ సూర్యకాంతరాజు. మరదలు మాత్రం అనగా స్వరూపరాణి ముఖాన కాలుకూరు కంచె కంట్రపుర చూస్తే ఎంత ముద్దుగున్నారా మరదలు. ఏమి రాని స్వరూపరాణి, ఎన్ని రోజులకున్నా కానీ నీ అన్నల వాపి నీ వదిన వాపి ఎత్తుకోయి పెళ్లి చేసుకుంటుంది. నా పేరు సూర్యకాంతరాజు. కానీ మనసులో అనుకున్నాను పిల్లగాడు.
మీ అన్న కాదన్నా, మీ అయ్య కాదన్నా, మీ అన్నదమ్ములు కాదన్నా, మీ వదిన కాదన్నా, మావ కాదన్నా, నిన్ను ఎన్ని రోజులకున్న పెళ్లి చేసుకోకపోతే నాకు సూర్యకాంత కాదని ఆ పిల్లగాడు అక్కడ అనుకుంటాడు. ఈ అన్నలే అన్నారు, బిడ్డ చెల్లే మన మేనత్త కొడుకు మన మేనబావ సూర్యకాంతరాజు అని ఆ పిల్లలు చెప్పినప్పుడు ఆ పిల్ల అనుకున్నది. ఆ పిల్లగాడి కాలు కొడుకు కంటే కళ్ళు చూసింది. అరే రే మా మేనత్త కొడుకు మన మేనబావ కరా, మరి ఎన్ని రోజులకున్న నేను మా మేనబావ సూర్యకాంతరాజునే పెళ్లి చేసుకుంటే బాగుండు అని ఆ పిల్ల మనసులో అనుకున్నది.
అరే
ఇక్కడ మాట ఇక్కడ ఉన్నది, అక్కడ మాట అక్కడ అమ్మ.
ఒరే కొడుక, మనం ఇక్కడ ఉంటే వాళ్ళు చెప్పు చెప్పు అందుకు తట్టున్నారు. ఇక మనం వెళ్ళిపోదాం అన్నది బాబా.
పాప అన్నేరల్లో
అల్లల్లా నేరల్లు, అల్లా నేరల్లు, అల్లా నేరల్లు. వస్తా ఉన్నారే, వస్తా ఉన్నారా.
బిత్తిరా బిత్తిరా పోగానే
నా తల్లి అమ్మ నా తల్లి కొడుకులైనా వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు. కోటపోరే పట్టమైన వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు. వాళ్ళు కోటపూరి పట్టమే వచ్చినారా? అరే కోటపూరి పట్టం వచ్చింది కానీ పిల్లగాడు మనసులో ఏమనుకుంటానా, పిల్లని ఎప్పుడు ఎత్తుకత్తుకోవాలి, అయ్యో రాజుల బిడ్డ రసలీల మొలక ఎప్పుడు బయటకు వస్తుంది, ఎప్పుడు ఎత్తుకురావాలనుకున్నాడు.
రాను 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 ఇంటి ముందు ఏరుకున్నాడు తల్లి కొడుకు ఇద్దరైనా.
వాడు ఇంటికి వచ్చినాక పిల్లగాని మనసులో మనసు ఉండలేదు. ఆ పొల్ల నా తోటి రావాలి, నా ఇంట్లో ఎప్పుడు అడుగు పెట్టాలని పిల్లగాడు అనుకుంటాడా. కన్న తల్లి అనుకున్నా ఆ పూరగాళ్ళు ఎక్కడ పోతుంది అనుకుంటాను. ఆ అట్ట కొన్ని రోజులే మాయమ్మ, రోజులల్లా కడతారే కలవాసే.
ఏ మాయమ్మ మాయమ్మ
పెద్దల కత్తది పెద్ద రమాస, బాల కత్తది బతుకమ్మ పండుగ ఆట. పెద్ద రమాస 4 గంటలు వేసింది అవ్వ, ఆకి కుడిసి నలుగు తల్లింది. నా కొడుకా ఇవాళ మీ అయ్యకు బియ్యం ఇయ్యాల కొడుకు, నా కొడుకా తెల్లందాకా మీ అయ్య కాడొచ్చి నన్ను వండుకొని ఇయ్యలేదు కొడుకా.
ఆగిట్ల కూర్చునే చెప్తాను.
అవలాల గది కూడా చెప్తారు.
నా కొడుకా
ఓ అదే సత్యం ముసలి వాళ్ళు ఎప్పుడు వచ్చిందే?
మీ అయ్య తెల్లందాకా కాడొచ్చి నన్ను వండుకొని ఇయ్యలేదు, ఇంకా వండుకోవడం లేదు. సాయకుడు ఒక వాళ్ళకు చల్లవా, నాకు బియ్యం ఎప్పుడు ఇస్తారని అన్నాడు రా కొడుకు. నా కొడుకు కొడుకా మీ అయ్య వచ్చినాక నువ్వు 6 నెలలు వచ్చినావుగా,
నా ఇజ్జతిత్తా నీ అవ్వ అయ్యవాడుకోయే కొడుక ఎక్కడ వచ్చిండు?
నాకు లేని నీకేముందిరా?
నాకు లేదు ఇచ్చేది నీకేముంది.
ఈ మనిషే మనిషి కొద్ది ఎత్తున ఉన్నారా?
చికెన్ సెంటర్ కాడ కొడుకు అయ్యో బియ్యం ఇయ్యాలి,
ఎందుకు? ఓహో ఇలా పెద్దవాస కాబట్టి అయ్యో బియ్యం ఇయ్యాలన్నా
అయ్యో బియ్యాల కొడుక చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్ they,
అరకిలో ఏం సరిపోద్దా?
అరకిలో నేను చెప్తాను కొడుకు, అరకిలో చికెన్ పట్టుకో. అక్కడ దుకాణంలో ఆ దుకాణంలో పోయి కోటర్దే
ఎక్కడికి? కోటరు ఐబి.
కోటర్ ఐబి కోటర్దే ఒకటి థమ్స్అప్ బాటిల్ పట్టుకొచ్చుకోండి
ఓహో సంస్థ బాటి మా వగ్గ. ఇంకా
కొడుక. పావు కిలో చికెను ఆగుంది, అరకిలో కూర వండుతా, పావు కిలో చికెను అయ్యకు నాకు,
అరకిలో మొత్తం ఉంటుంది ఆగు. అయ్యా సచిన వాళ్ళు తినేస్తాడే.
కోటరు అయ్యకు నాకు, థమ్స్అప్ బాటిల్ మీకు.
ఓ బిత్తినా ఏంది అయ్యకును నీకు కోటరును పావుల చికెను, మా ఇద్దరికో థమ్స్అప్ బాటిల్ పావు కిలో చికెన్
అట్లా కాదురా, అయ్య ఫోటో ముందట పావుల చికెన్ ఒక్కది కనుక్కొని నా రెండు ముక్కలాడ పెట్టి ఓ రెండు సుక్కలాడ మొక్కి ఉన్న కోడి తాగుతా పావుల చికెన్ తింటా నేను.
నీ అయ్య తినేస్తారా?
ఇన్నారులే అయితే
మీ అయ్య ఏమైనా తినేస్తారా అర్రా? ఇక మీ ఇద్దరు నామలో పావుల చికెన్ తిని థమ్స్అప్ బాటిల్ తాగులు. మీ అయ్య నేను ఒక కోడి తాగుతావు. పూటకాడ ఒక రెండు సుక్కలు మొక్కి రెండు రెండు పీసులు
కోటరు
ఆయన పేరు చెప్పుకొని
అది పేరు చెప్పుకొని కోడి తాగుతా. ఎట్లున్నారా ఇగో
ఇన్నారు లాభ ఒక కోటరంటే మాకు థమ్స్అప్ అట.
అది కొడుకు అట్లయితేనే మంచిగా.
ఎప్పుడు కాబడి గిట్టున్నారు మీ అవ్వ.
సరే పర్వాలేదు తల్లి మూల పట్టుకున్న పిల్లగాడు అబ్బా పెద్దరమద కాబట్టి ఇవాళ పెద్దల బియ్యం ఇయ్యాలన్నది. అవ్వో ఆ పెద్దరమనాడు తండ్రి మీద బియ్యం ఇచ్చిండు. వాడు సూర్యకాంతారాధనమ్మ కన్న తండ్రి పేరు బియ్యం ఇచ్చిండు అనుకున్న పిల్లగాడు. ఎన్ని రోజులకున్నా ఇవాళ పెద్దరమాస కాబట్టి ఇక 9 రోజులు అయితే పెద్ద బతుకమ్మ
బామ్మర్ది దగ్గర పోతున్నా అయ్యారు,
బామ్మల దగ్గరికి పోతున్నా అయ్యాడు.
తారు చెప్పదుకొని సంపర్ర ఇంకి తార మీ పిల్లలు
బామ్మర్ది చెప్తేనే చేసుకో
ఎంతైనా కానీ ఆనలే సుటం ఇయ్యలెక్కదని చెప్తుంది అమ్ముతారు వాళ్ళు.
అంతే
ఎంతైనా మా అవ్వతోటి చెప్తున్నా అవ్వ నీ మరదలు చేసుకుంటే పెళ్ళి అంటే ఇది పోని,
అంతే.
మా బామ్మర్ది మాత్రం అనగా ఎంత నాకు ఇయ్యరు. పెద్ద రమాద నాడు బియ్యం ఇచ్చినాడు అనుకున్న 9 రోజులు అయితే పెద్ద బతుకమ్మ ఎంత రాజుల బిడ్డ అయినా కోట్ల బిడ్డ అయినా బ్రాహ్మణుల బిడ్డ అయినా బతుకమ్మ పట్టుకుని బయటికి వెళ్తుంది. అదే నవ్వు
కానాడైతే
గానాడైతే బతుకమ్మ బండకాడి పోయి ముని ముని సందడి పడ్డాక బతుకమ్మ అనేసి ఇంటికి మరిపోవంగా మరదలు ఎత్తుకుని వచ్చినోడు కావాలి అనుకోని పిల్లగాడు మనసులో అనుకున్న అవ్వతో చెప్తలేడు.
అనుకున్నా నా కొడుకు మంచిగానే బియ్యం ఇచ్చినా కదా, నేను కోడి తాగిన నా కొడుకు తంసం తాగిన మంచిగా చల్లగా ఆట ఆడుకుంటాను అనుకున్నా.
మర్చిపోయి
తల్లితోని చెప్పలేదు పిల్లగాడు. చూడు అమ్మగారు ఊరికి వచ్చిండు పిల్లగాడు. మీనమామ ఇన్ని ఊరు ఢిల్లీ కోట నగరముల నందుల నల్ల చెరువు ఉన్నది. నల్ల చెరువుకుంటే కూసుడు ఇక మా మరదలు ఎప్పుడు వస్తుంది ఆటకాడికి అని పిల్లగాడు కదా ఉండని. ఇక అప్పటి వరకు సాయంత్రం 4 అవుతుంది.
అవును
అత్త మీద కోడళ్ళు, అత్తమరాళ్ళు, తల్లి బిడ్డలు, దయమరాళ్ళు ఇక తయారై బతుకమ్మ పట్టుకున్నారు. ఏమైనా ఓ పూకాని శుద్ధి
కంటే సుబ్బమ్మ
వస్తాను
ఏమని ఇంటనే ఉండరు, ఏమని ఇంటనే ఉండరు, తయారు
కంటి సుబ్బమ్మంటారే
అయ్యో రాళ్ళు ఏమైనా మొగలు చూసుకుంటే ఇంటనే ఉంటారే.
ఏమో మాట
ఏడాది కోడు ఏడాది కోడి దినం పొద్దుగాల పోయి ఆట ఆడుకొని రావాలి.
పోదాం పారు పోదాం పారు అని ఆ ఊరందరూ బతుకమ్మలు పట్టుకుని పోతాండ్రు.
ఏమైనా ఇంట్లో ఉంటారు రాళ్ళు.
పోతంటే ఇక నా బాబదేవి చూసింది, ఓ ఆడి బిడ్డ స్వరూపారాణి పట్టు చీర కట్టించింది, పట్టు జరిగింది.
ఓ చెట్టు లేవు.
తల్లి మీద ఉన్న అగంట వర్ణాల సొమ్ములు ఆ బిడ్డకు ధరించింది. బిడ్డ స్వరూపరాణి బ్రాహ్మణ తలడు, కోట తలడు, అడిగిరాల అందరూ పోతాను. ఆట సంబరంగా వాళ్ళతో పోయి ఆడుకుని రాపో బిడ్డ.
అగరబత్తి
ఇంటికాడ నాకు
పొన్నప్పు వెన్నెల వరల పూర్తికాయంగా వరల వెన్నెల వరల పూర్తికాయంగా వరల
చేసుకో.
వెన్నెల వరల ఆగికాయంగా వరల రాముచా మంచిగా పొలం తీసుకున్నారు, సరుకు తీసుకుని అందరు వచ్చి అందులో నలజరు కట్ట మీద బతుకమ్మలు పెట్టిండ్రు. పెట్టు ఇక పెట్టుకొని కొట్టుకోవాలి, బతుకమ్మలు కింద పెట్టి కొట్టుకోవాలి.
ఏంటిది గట్టాను.
రా రా నువ్వు ఏదైనా అత్తే కూర్చుంటావు, రా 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 బుద్ధ బుద్ధ పాట ఆడిస్తేనే చేతులు.
నేను ఆడనా?
మంచి పాట పాడు పిల్ల నువ్వు, ఎందుకంటే రాజులో బిడ్డవు, రసంలో వలుకావు, సరిపోవా?
నా బతుక అవో నా బతుకమ్మ పెద్దది ఈడ పెడతా.
మంచి పాట పాడవా?
నాకేం వస్తాయి? మీరు వాడితే నేను వెనక మళ్ళీ వాడతా.
ఏమాకే
ఏమొస్తుంది?
నువ్వు అంతేరా సొమ్ములు బాగా అయ్యో
మీరు పెద్దోళ్ళు కదా, మీరు పెద్దోళ్ళు కదా, మీరు పెద్దోళ్ళు కదా.
మీరు పెద్దోళ్ళు కదా, నేను చిన్నదాని కదా, నాకేమవుతుంది?
పెద్దోళ్ళు లేరు, బాబా లేరు ఎవరు
నెవిలిమాయనమ్మ నవిలి పెసల్ల రాజమ్ము,
ఆగదు.
నెవిలిమాయనమ్మ నవిలి పెసల్ల రాజమ్ము,
పెద్దల రాజ్యము నెవలి
నేతలేడ మేసు నెవలి కూతలేడ కూసు నెవలి, చంద్రగిరి గట్టల్లా నెవలి చెంగలిచ్చి కూసు నెవలి, చంద్రగిరి గట్టల్లా నెవలి చెంగలిచ్చి కూసు నెవలి.
నెవలి నాకు గాజులన్నీ ఆగమవుతారు. ఇట్టు ఇట్ట అంటే గాజులు పోతాయి గట్ట కాదు, ఇట్లే మంచిగా మంచి పాట పాడాలి.
కాదు పోతాయి. ఏం పాట?
ఓ మాది మేము ఎరకొల్ల పాట నాకు వస్తుంది.
ఓ ఎరుకల్లో ఇంటి పెట్టిన కానీ ఎరుకల్లో పాట వస్తుంది నీకు. ఏ పాట అయితే శృంగారం ఉండే అయిపోయే పాట రాదు.
సొప్పదాన్ని డిక్కిరే
సొప్పదండికిరే సోరండికిరే అల్లుకుండికిరే కోడి కాలికిరే
సొప్పదాన్ని డిక్కిరే సోరదాన్ని డిక్కిరే అల్లుకుండిక్కిరే కోడికాలిక్కిరే ఆ ఇక్కిరే ఇక్కిరే గౌరమ్మ గుడిసెనక మొత్తిక్కిరే గౌరమ్మ.
గుడిసె. ఏ నీ మొత్తు ఏ నీ ఇక్కిరి పాడ ఆ ఇక్కిరి ఇక్కిరి అని గుడిసెంగ మొత్తిక్కిరి ఏంద్రే? ఈ పాడ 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 ఈ పాట మంచిగా లేదు.
పాడండి పాడే.
ఓకే షిప్ అయ్యో పొద్దు పోతుంది పాడ. అయ్యో
అయ్యో పొద్దుపోతాయా. ఓ మా భర్తని బాంచును నా శిర ఓ మొన్న మా ఆయన పాలిచ్చే శిర తెచ్చిండు.
ఓ లంజే చీర పాలు తా పాలిస్టర్
పాలు ఇక బతుకమ్మలు పట్టుకున్నారా? ఇక చెరువు వేడగల్లా వస్తున్నారు, చెరువు వేడగల్లా వస్తున్నారు. అలా ఆగు.
పాడు పాడే.
ఒకేసి పువ్వు వేసి సన్నగట్ట వెళ్ళవాడాలి. ఒకేసి పువ్వు వేసి సందమామ ఒక్కదాములయ సందమామ ఆ ఒక్కదాములయ సందమామ శివుడు రాకపాయ సంద.
శివుడు
అవ ఇటు ఏ పిల్ల ఇటు ఆ రెండేసి మూడేసి సందమామ, రెండు దామలయ సందమామ, రెండు దామలాయ సందమామ, శివుడు రాకబాయ సందమామ. ఆ నేనచ్చి నేలాయ సన్నమామ, నా ఓడు రాబాయ సన్నమామ.
ఓ
వాళ్ళు నవ్వుతారు. ఏంది పోయే పోయే గౌరమ్మ, పోయి రా గౌరమ్మ, ఓయ్ నా అక్కడ వేయి.
పొలగాని చిట్టు తలిగితే
అమ్మ
ఓ నాతో మింగడ మింగడ పోతుంది.
ఆగవాగండి.
నీ ఆగమాగం. ఇట్లా.
గంధం పెట్టుకోదా?
పట్టు.
నాకు కాలేదమ్మా.
గౌరవం పెట్టుకో, పెట్టుకో గౌరవం.
ఫస్ట్ ఆయనకు ఆయన పెట్టుకున్నాక పెట్టుకోవాలి.
అదే ఆయన భలే.
ఆయన
మొగడు ఇక పిచ్చలు
మోడు ఇక్కడెక్కన్నాడు. అయ్యో అదే మోడా.
ఓ అంటే పెళ్ళైన అయితే
ఇంకెవరికి బిత్తిరి బిత్తిరి
అవును.
పిచ్చలు.
నాకు పెళ్లి కాలేదమ్మా.
నీకు పెళ్లి కాకపోతే నువ్వు చెప్పులు పెట్టుకో.
సింపుల్ పెట్టుకోదమ్మా.
పెట్టుకోవచ్చు.
నీ చెప్పులు ఎట్టున్నా ఎరికినా మాగిన మాగిన కురుకల్లట్టు.
ఎక్కడ కొరికే పోయి
యబాలి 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 బాయ్.
ఇగో మనం పాట పాడు కూడా వాళ్ళు గుంపులు గుంపులు.
మళ్ళీ పాట పాడుతుంది పొద్దు పోతారు అవతల.
అరే
చీర
సోడు సోడు ముచ్చాలిత్త తుమ్మదియాలా తుమ్మదియాలో కలవరాలి కాంతలార తుమ్మదియాలా.
చలిత
పోరు దాదారా పిల్లగాడు గొట్ట పట్టుకొని చూస్తాండు. సోడు సోడు ముచ్చాలిత్త తుమ్మదియాలా తుమ్మదియాలో కలవరాలి కాంతలార తుమ్మదియాలా. ఆ కలవలేము కాపుకొనక తుమ్మదియాలా తుమ్మదియాలో సెల్ల తుమ్మదియాలా.
వంగలేమో అయ్యో తప్పింది.
ఆ వంగలేమో వారి సెల్ల తుమ్మదియాలా తుమ్మదియాలో పీకలేమో పీక దొంగ తుంగది.
ఆ గుంటి మీద బాలుడైన తుమ్మదియాలో తుమ్మదియాలో మరదాలు తోవలైన తుమ్మదియాలో.
తప్పినద్దా నీకు?
ఆ గుంటి మీద బాలుడైన తుమ్మదియాలో తుమ్మదియాలో మరదాలు తోవలైన తుమ్మదియాలో.
జై
ఏమంది నా మరద తుమ్మదియాలో తుమ్మదియాలో మరదాలు వస్తాంది తుమ్మదియాలో.
బల బల బల.
పూసి కాస్తాంది గుంపులు గుంపుల మంది పోతంటే అందులో దొరుకుతున్నదే రామో రామ.
మరదళ్ళు ఎత్తుకున్నాడే.
మరదల్ని ఎత్తుకున్నాడు.
వారు వారు ముసలాన్ని నన్ను రేపు చేస్తాది కాదా?
కలరాని కలరాని కలరాని
ఓ రాజ కొడుక, నాకు రేపు కాలబడ్డది. నేను ముసల్దాన్ని కాదే పోడ, ఊరి కొత్త ఎవరి నువ్వు?
వాడు కాదు.
నాకు రేం కాలబడ్డది రో,
ఓ ముసలాన్ని శివిసిపోతుంది.
నాకు రేం కాలబడ్డది బిడ్డ.
ఏం లేదు నా దగ్గర,
ఇక చూడు బిడ్డ,
అయ్యో అయ్యో
ఏం లేదంటే
అమ్మా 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 అమ్మా
ఎవరి రైట్ పండుగ పూట లంజ కొడుక ఎవరిరా నువ్వు? ఊరి కొత్త ఎవరి లంజ కొడుక?
అమ్మా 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 అమ్మా
నన్ను ఇక్కపోతావురా కట్ట కిందికి లంజ కొడుక. గర్వాన్ని
అమ్మా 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 అమ్మా
లంజ కొడుకు జర అయితే మోసం లంజ కొడుకు. నేను ఆఖరికి అనుకున్నా లంజ కొడుకు నాకు కొత్త చీర అద్దరా అంటే వాడు కొత్త చీర తెచ్చిండు
మన మామగారు
ముసలయ్య కొడుకు.
ముసలి లంజ కొడుకు. ఈ చీర అగులు ఏడాదికో దినం ఏడాది దినం మళ్ళీ వచ్చే వరకు ఉంటున్నా ఉండను అని బిడ్డ కొత్త చీర కట్టుకోవచ్చు లంజ కొడుకు.
అమ్మా అమ్మా పండుగ పండుగ తక్కువ
ముసలిదాన్ని కాదు నీకు ఎంత న్యాయం అవుతారు? ఊరి కొత్త లంజ కొడుకు ఏ ఊరు అనేది నేను వచ్చి
అమ్మా అమ్మా నేను ఎవరినో కదమ్మా, నేను డలవ కన్న కొడుకును. నా పేరు సూర్యకాంత్ రాదమ్మా.
రామ్
దానిలో ఆయన చెల్లె కొడుకువా?
దాని కొడుకు.
ఎవరి కొరకు వచ్చినావు నాయనా? ఎవరి కొరకు వచ్చినావు ఈ ఊరికి పండుగ పూట కొడుక? ఎందుకు వచ్చిన బిడ్డ నీ బాధ్యత జరైతే మోసమా, జరైతే మోసమా కొడుక ముసలు అవో నువ్వు నమ్మద్దులు అంత కొడుకు.
అమ్మా లేదమ్మా ఎంతైనా కానీ
నువ్వు ఎట్లా చూస్తాను ముసలు? నా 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 ముసలోడు నువ్వు చూసినట్టు చూస్తాను నువ్వు.
నీ ముసలోడు కాలిపోనమ్మా. నా మరదలు స్వరూపరాణి ఏ మంది వస్తుందమ్మా?
ఓహో, నీ మీద మరదలు కొరకు వచ్చినావా బిడ్డ?
అవునమ్మా.
వెనుక మన కళ్యాణి గుంపులు వస్తాంది.
ఏం కళ్యాణి కళ్యాణి
అయ్యో కళ్యాణి గుంపులు వస్తాంది.
కళ్యాణ గుంపులు అక్క వాళ్ళ గుంపులు
కళ్యాణి గుంపులు వస్తుంది బిడ్డ. ఓ నీ మగడు ఎంత ముందుగా తయారైంది, అలా మస్తు తయారైంది.
పాము పాము
వెనుక గుంపులు వస్తాను బిడ్డ.
మళ్ళా మళ్ళా పట్టుకున్నావా?
మళ్ళీ పట్టుకున్నా నా పానం పడేళ్ళు అని ఎరికైనా ముసలోడు చచ్చిపోయి 35 ఏళ్ళు అయితే లంజ కొడుకు నువ్వు పానం నువ్వు పట్టుకునే వరకు నా పానం కలుపుకుంటావు లంజ కొడుకు.
మరదలు ఎనక మందిర కుంభ మందిర వస్తున్నప్పుడు ఎల్లంటే తీర కట్టుకున్నాను. అప్పుడే ఎర్ర జాకెట్ వేసుకుని పసుకల తీర కట్టుకున్నాను. మందిరంలో చూస్తుండే మా అమ్మ, మందిరంలో చూస్తుండే మా అమ్మ. అరే మరదలు మరదలు అనగా ఎనక మందిర వస్తుంది. మరదలు ఎత్తుకొని పిలగాడమ్మా మరదలు ఎత్తుకొని పోతంటే ఆ పిల్ల అంటాను స్వరూపరాణి, ఓ అవ్వా, ఓ పిల్లట కోరు, ఓ అమ్మ ఓ అమ్మ నన్ను ఎత్తుకుపోతుండే.
ఓ అమ్మ ఓ అమ్మ నన్ను కూడా ఎత్తుకపోతాడే. ఓ అబ్బో.
ఓ బిడ్డ, ఎవరు సొమ్ము వాడు ఎత్తుకపోతాడు?
పైలం బిడ్డ చల్లగా బతుకు, చల్లగా బతుకు.
పోయేగాడికే పోతాను, పోయేగాడికే పోతాను.
ఎక్కడికి పోతే ఎవరి సొమ్ము వాడెత్తుకుపోతా
ఓ అమ్మా మా మదితో చెప్పండి, ఓ అమ్మా మా మదితో చెప్పండి.
ఓ అమ్మ నా వదినతో చెప్పండి, నన్ను ఎత్తుకపోతాండి ఏమో అవ్వలారా.
పైలం బిడ్డ పేనకాడ పైలం ఎవరి సొమ్ము వాడెత్తుకుపోతాడు పో.
అరే అరే మరదలు ఎత్తుకొని రాను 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 అడవికి చేరుకున్నామ్మా. అడవికి చేరుకుంటాలకు చూడంగా తెల్లారింది. ఆ పిల్ల అమ్మడల పొద్దైతుంది, ఆకలి కాసదా. శ్రీమంతుని బిడ్డాయే, నీ యొక్క పాల బుక్క తిన్న బిడ్డాయే. నువ్వెవరంటే నీ ఎవరినో కాదమ్మా, మీ మేత డల అన్నకొడు, నా పేరు సూర్యకాంత మహారాజ్. ఎంతైనా కానీ మీ అన్న దగ్గరికి వచ్చి నిన్ను ఇచ్చి పెళ్లి అంటే పెళ్లి చేయరని దొంగతనం ఎత్తుకత్తుకుంటాను. నా మేన మరదలు నా కర్ర నా పట్టభూమి నువ్వు ఎరికేనా, అందుకొరకు నేను ఎత్తుకొస్తానని.
సర్వే నంబర్ ఎంతరా?
ఎక్సా 15
పోతావా పందురా అంటాను.
ఎక్సా 15 ఎక్సా 15.
ఎక్కడ వాళ్ళ పాడకావు?
అరే ఎక్సా 15 అంటే 116 అంటూ నీకే.
116 15 మమ్మల్ని అంటారా పాడకావు?
అరే పిల్లగాడు చూడు, రాను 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 అడవిలో పూటకుళ్ళంత మిడి ఏరిలేను. ఎంతైనా కానీ మాకు ఆకలి అవుతుంది, మీ బావ మరదలను అన్నం పెట్టు అంటే ఆ పుట్టకుళ్ళంత మన్నది బిడ్డ అన్నం పెట్టుదా కానీ పుణ్యానికి అన్నం పెట్టును అన్నదట. రూపాయి ఇస్తే అన్నం పెడుతున్నప్పుడు పిల్లగాడు రూపాయి ఇచ్చిన అన్నం తినమ్మా. అరే అప్పుడు పూటకుళ్ళంతమ్మా ఊళ్ళకి బదులుకు పోయింది. అరే పిల్లగాడు మాత్రం పెళ్లి కాక ముందుకు స్వరూపరాణి సూర్యకాంతరాజు కాదే. ఓ
ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా, వయ్యారి పిల్లగా,
కరణ గంట మొలక.
నా పిల్లగా, నా పిల్ల.
అరే పిల్లగాడు పిల్లకు నాడు కూడి చేసినప్పుడు ఒకనాడు కాపురాని భగవంతుడు సంతానం ఒడిగడ్డ పడ్డాడు. ఒక గడియ మునిగారు ఆడబిడ్డ గర్భాన.
కొడుకును వాడి కట్టిండు. పాపదేవి గడప ఒక గడి వెనక తిరిగి బిడ్డను వాడి కట్టిండమ్మా. అరే గడియల మీద గడియలు కడతాడు, అడవికెళ్ళి రావట్టరు. అడవిలోనే వస్తారే మాయమ్మ, పావనే మరదలు మాయమ్మ, పావనే మరదలు మాయమ్మ. రాణ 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 శివారు పిల్ల ఏరుకుంటారు. ఆ ఊళ్ళో దూరమమ్మా, ఊరుకు మాత్రం రాజు లేరు కాబట్టి కొత్త రాజులు ఎందుకు అనుకున్నారమ్మా?
మరి కొత్త రాజుని ఎన్నుకోవడం ఊళ్ళో ఉన్న సబ్బన్న వర్ణం కూర్చున్నా. ఆ కూర్చున్నప్పుడు అరే నా కొడుకు రాజ్యం వెళ్తే మరి నీ కోపం, నీ కొడుకు రాజ్యం వెళ్తే నాకు కోపం. మన ఊళ్ళో మరి తెలుగులో వెళ్ళడని ఉన్నది. ఆ తొండానికి పూలమాల వేద్దామని తొండానికి ఆ పూలమాల వేసి పూలమాల పట్టుకొని దిమ్మ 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 ఏనుగా ఇక ఊళ్ళోకి బయలుదేరింది. ఎవరి మీద మరి పూలమాల ఎత్తలేదు. అప్పుడే ఆ పిల్లగాడు ఆ పిల్లని తీసుకొని ఆ ఊరికి వస్తాడు.
మీరేం చెప్తారు? వీడియో వీడియో
ఆ ఊరికి వస్తుంటే సూర్యకాంతరాజు మెడల పూలమాల వేసింది అడవిలో.
యూట్యూబ్లో వస్తుంది.
మనూరికి కొత్త రాజురా, మనూరికి ఆ పిల్లగాడు కొత్త రాజు, నా కొత్త రాజుని తీసుకొచ్చి మరి శివారిపల్లి ఆ పిల్లగాని మాత్రం కొత్త రాజు చేసింది. ఏ బామా రాని స్వరూపరాణి, ఇక మాల మీదకి రావమ్మా అన్నాడు. అప్పుడు కష్టపడ్డ వారి సుఖమత్తదాడు, కోసిందే పాటికత్తదాడు. ఆ పిల్ల మరి రాని స్వరూపరాణి దేవి.